ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రైతులకు annadatasukhibava, pmkisan పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులందరికీ కూడా annadatasukhibava అనే పథకం ద్వారా 14,000 రూపాయలు, ఇక ప్రధాని మోడీ గారు ఇస్తున్నటువంటి pmkisan తరపున 6,000 రూపాయలు, రెండూ కలిపి 20,000 రూపాయలు రైతులకు ప్రతి సంవత్సరం కూడా ఇస్తామని చెప్పి ఆయన మాటిచ్చారు. మరి annadatasukhibava పథకాన్ని గత ఖరీఫ్ సీజన్లోనే విడుదల చేస్తామని చెప్పినా కూడా కొన్ని కారణాల వల్ల గత ఖరీఫ్ సీజన్లో ఈ యొక్క పథకం అనేది విడుదల కాలేదు. ఇప్పుడు తాజాగా మనకు ఈ నెల 21వ తారీఖున రైతులందరికీ కూడా annadatasukhibava, pmkisan పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తామని చెప్పి ప్రకటించినా కానీ మళ్ళీ కూడా వాయిదా అయితే పడింది. మళ్ళీ తాజాగా మనకు annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి ఫైనల్ డేట్ అనేది ప్రకటించింది. మరి ఎందుకు లేట్ అవుతూ వాయిదా పడుతూ వస్తుంది అని చూస్తే మనకు ముఖ్యంగా ఈ annadatasukhibava పథకము కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి pmkisan మీద ఆధారపడి ఉంది. అంటే pmkisan పథకం డబ్బులు మూడు విడతలుగా మనకు వస్తాయి కదా, సంవత్సరానికి 6,000 రూపాయలు వస్తాయి. అదేవిధంగా మనకు pmkisan 3 విడతలతో కలిపి annadatasukhibava 3 విడతల డబ్బులు రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందిస్తుంది. మరి pmkisan పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు 19 విడతలలో మనకు pmkisan డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. దాదాపు 42 లక్షల మందికైతే ఇక్కడ pmkisan పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చాయి. అయితే మన ఏపీలో ఉన్న రైతులకైతే ఇలా జరిగింది. మరి ఇప్పటి వరకు అయితే కేంద్ర ప్రభుత్వం 19 విడతల డబ్బులైతే ఇచ్చింది. ఇక 20వ విడతతో పాటుగా annadatasukhibava మొదటి విడత విడుదలవుతుంది. అలానే మనకు 21వ విడత డబ్బులతో పాటుగా annadatasukhibava రెండో విడత డబ్బులు అయితే వస్తాయి. అలానే మనకు 22వ విడతతో పాటుగా annadatasukhibava మూడో విడత కూడా వస్తుంది. ఇలా 3 విడతల్లో మనకు ఈ annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి 20,000 రూపాయలు అందిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి 21వ తారీఖున విడుదల కావలసిన annadatasukhibava, pmkisan సహాయాన్ని ప్రభుత్వం వాయిదా వేసింది. తిరిగి మళ్ళీ కూడా ఈ annadatasukhibava, pmkisan సహాయాన్ని ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేయబోతుంది అనే డేట్ అనేది ప్రకటించింది. మరి రైతులకు ఎప్పటి నుంచి ఈ annadatasukhibava, pmkisan వస్తుంది? అయితే రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి? ఏ బ్యాంక్ అకౌంట్కు ముందుగా డబ్బులు వస్తాయి?
ఏ జిల్లాల వారికి ముందుగా ఏపీ ప్రభుత్వం యొక్క డబ్బులు విడుదల చేయబోతుందనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. annadatasukhibava, pmkisan పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతు కూడా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు వీడియోని చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20,000 రూపాయలను మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఏపీ ప్రభుత్వం అందిస్తుంది. మరి తొలి విడత డబ్బులను ఈ నెల 21వ తారీఖు విడుదల చేస్తామని చెప్పి మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు గతంలో ప్రకటించారు. కానీ ఇక్కడ మనకు ముందుగా చెప్పినట్లుగా మీకు annadatasukhibava పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి పీఎం కిసాన్తో ముడిపడి ఉంది. పీఎం కిసాన్ వస్తేనే annadatasukhibava వస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ యొక్క పీఎం కిసాన్ 20వ విడత డబ్బులు విడుదల చేస్తుందో 2,000 రూపాయలు, అప్పుడే annadatasukhibava మనకు మొదటి విడతలో 5,000 రూపాయలు కూడా విడుదల చేస్తుంది. రెండూ కలిపితే ఒక్కొక్క రైతుకి కూడా 7,000 రూపాయల వరకు కూడా మనకైతే annadatasukhibava, pmkisan పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులైతే విడుదలవుతాయి. ఇప్పటికే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో ఆ రైతుల జాబితాను annadatasukhibava.ap.gov.in అనే వెబ్సైట్లో ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి పని ఏంటంటే గత నెల వరకు కూడా అప్లై చేసుకోమని మనకు ప్రభుత్వం, అంటే గత ప్రభుత్వంలో rythubarosha, pmkisan పొందినటువంటి రైతులంతా కూడా ఈ అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే 1,45,000 మంది ఇంకా కూడా ఈకేవైసీ చేసుకోలేదంట. ఈ 1,45,000 మంది ఇప్పట్లో మళ్ళీ కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వాళ్ళను తొలగించడం జరుగుతుందని ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 45,61,000 మందికి అర్హత ఉందని ఈ annadatasukhibava, pmkisan డబ్బులు కూడా మనకైతే లబ్ధి పొందవచ్చని చెప్పి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి 45,61,000 మందిలో 1,45,000 మందికి ఈకేవైసీ చేసుకోలేదని, మరి ఈకేవైసీ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా తొలగించే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వం భారీ బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. మరి కాబట్టి ఈ annadatasukhibava, pmkisan లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా మీరు annadatasukhibava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ స్టేటస్ అని క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్ ఇచ్చేసి పక్కనే ఉన్న క్యాప్చర్ ఎంటర్ చేసి మీ యొక్క annadatasukhibava పథకం లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇదే విధంగా మీరు pmkisan లిస్టులో కూడా అంటే pmkisan.gov.inలో వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కూడా మనం లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకోవడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం కల్పించాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోండి. annadatasukhibava pmkisan లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకుంటే దాని ప్రకారంగా మీకు ఇక్కడ ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలుపుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఈ యొక్క పథకం ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకానికి సంబంధించి ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల, చిన్న చిన్న తప్పుల వల్ల, ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ అవ్వకపోవటం వల్ల, ఈకేవైసీ లేకపోవటం కారణాల వల్ల చాలామంది తల్లులకైతే డబ్బులు పడట్లేదు. ఇట్లాగే మనకు రైతులకు కూడా ఇప్పటికే అన్ని రూల్స్ కూడా పరిగణనలోకి తీసుకొని దాదాపుగా 90 లక్షల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటే అందులో కేవలం 45 లక్షల మందికి మాత్రమే మనకు ఈ అర్హత ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గుర్తించింది. ఈ 45 లక్షల మందిలో మాత్రమే ఈ యొక్క annadatasukhibava pmkisan ఇవ్వాలి, అన్నీ ఉన్నవారికి మాత్రమే. మరి ఇందులో కూడా 1,45,000 మందికి ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని, మరి అటువంటి వారందరినీ కూడా తొలగించేయాలని చెప్పి ఉందని ఒకసారి మీరు అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. మరి అర్హుల లిస్టులో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత ముందుగా మనకు మీరంతా కూడా చేయవలసిన మరొక పని ఏంటంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబరు లింక్ అయిందా లేదా, ఈ యొక్క ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అనేది చూసుకోండి. బ్యాంక్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. అలానే ఎన్పిసిఐ వెబ్సైట్లో కూడా మీరైతే మీ ఫోన్ ద్వారా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయవచ్చు. మరి ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ annadatasukhibava pmkisanకి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఆదేశాలు అయితే ఇవ్వటం జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా చాలా అలర్ట్గా ఉండండి. ఇప్పటికే విడుదలైనటువంటి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీ పేరు కనుక లేకపోతే రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మళ్ళీ కూడా మీరు ఇదైతే చేసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఈ ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి. ఈ రెండు ఎవరికైతే ఉంటాయో ఆ రైతుల బ్యాంకు ఖాతాల్లోకే ప్రభుత్వం అందరికంటే ముందుగా మీకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే మార్గమే లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి ఉన్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు annadatasukhibava pmkisan డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా మనకు కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 45,61,000 మందిలో కూడా 1,45,000 మందికి ఈకేవైసీ చేసుకున్న వారు ఉన్నారని పక్కన పెట్టే ఆలోచనలో కూడా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకొని annadatasukhibava pmkisan డబ్బులు కూడా వస్తుందా రాదా అని చెప్పేసి మీరు మీ ఫోన్ ద్వారానే స్వయంగా తెలుసుకోండి. తప్పకుండా eKYC, NPCI link, farmer registration ID కూడా చేయించుకోండి. ఇది అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. కౌలు రైతులకు ఒకేసారి ఇస్తారు, ఇప్పుడైతే కౌలు రైతులకు రావు. మరి ఇది మనకు annadatasukhibava pmkisanకి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.